ఆధార్ కార్డు పోయిందా? ఆధార్ కార్డు నంబర్ తెలియదా? అయితే ఈ వీడియో చూడండి. ముందుగా మీరు రిజిస్టర్ అయి ఉండాలి. మీ మొబైల్ నంబరు ఆధార్పై రిజిస్టర్ అయి ఉండాలి, లేదా ఈమెయిల్ ఐడి అయినా రిజిస్టర్ అయి ఉండాలి. ఈ రెండు ఉంటే ఏదైనా మనము చేయొచ్చు. ముందుగా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి రెసిడెంట్ ఆధార్ కార్డ్ Download అని టైప్ చేసి Search చేయాలి. ఈ విధంగా గెట్ ఆధార్పై క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది డెకైస్, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఈ విధంగా ఒక కొత్త ట్యాబ్ అనేది వస్తుంది. ఇందులో ఫిండ్ UIDEID అనే ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఈ విధంగా మీకు వస్తుంది. మీకు ఏ ఆప్షన్ అనేది కావాలో ఆ ఆప్షన్ని మీరు ఎంచుకోండి. ఆధార్ నంబరా లేదా ఎన్రోల్మెంట్ నంబరా? నేను ఆధార్ నంబర్పై క్లిక్ చేశాను. క్లిక్ చేసి నా యొక్క పూర్తి పేరు ఎంటర్ చేయాలి. మీకు ఈమెయిల్ ఆప్షన్ కావాలంటే ఈమెయిల్ ఆప్షన్, లేదా మొబైల్ నంబర్ ఆప్షన్ కావాలంటే మొబైల్ నంబర్. నేను మొబైల్ నంబర్పై క్లిక్ చేశాను. నా యొక్క మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఆక క్యాప్చర్ని కూడా మనం ఇందులో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీపై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ మొబైల్ నంబర్కు ఒక వన్ టైం ఓటీపీ పాస్వర్డ్ అనేది వస్తుంది. మీరు ఏదైతే రిజిస్టర్ అయి ఉన్నారో ఆ మొబైల్ నంబర్కు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ని ఇందులో మనము ఎంటర్ చేయాలి. ఇక్కడ కనిపిస్తుంది ఎంటర్ ఓటీపీ అని, అందులో ఎంటర్ చేయాలి. మన ఓటీపీ నెంబర్ ఏదైతే మొబైల్ నెంబర్కి వచ్చిందో ఆ వన్ టైం పాస్వర్డ్, ఆ ఓటీపీ నెంబర్ ఇందులో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ బటన్పై క్లిక్ చేయండి.
ఇలా ఈ విధంగా ఓటీపీ నెంబర్ అనేది ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీపై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. Download ఈ ఆధార్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కొత్త ట్యాబ్ అనేది వస్తుంది. ఇందులో మన ఆధార్ నంబర్, మన మొబైల్ నంబర్కు ఆధార్ నంబర్ అనేది వస్తుంది. ఆ Aadhaar number, full name, pin number, captcha enter చేసి గెట్ వన్ టైం పాస్వర్డ్పై క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తుంది గెట్ వన్ టైం పాస్వర్డ్, ఇందులో క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే కన్ఫర్మ్ అని అడుగుతుంది. అందులో కన్ఫర్మ్ పై క్లిక్ చేయండి. మనం ఏదైతే మొబైల్ నంబరు రిజిస్టర్ అయి ఉన్నామో ఆ మొబైల్ నంబర్కు ఒక మెసేజ్ వస్తుంది, వన్ టైం పాస్వర్డ్ అనేది. ఈ విధంగా వన్ టైం పాస్వర్డ్ అనేది వస్తుంది. మన మొబైల్ నెంబర్ చూసారా, ఇలా వన్ టైం పాస్వర్డ్ అనేది మన మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీని ఇందులో ఎంటర్, ఓటీపీ అని కనిపిస్తుంది, అందులో ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వ్యాలిడ్ Download పై క్లిక్ చేయండి. ఇలా ఎంటర్ చేశాక వ్యాలిడ్ Download కనిపిస్తుంది, అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీ ఆధార్ Download PDF ఫైల్లో Download అయిపోతుంది. అయితే ఈ విధంగా మన PDF file open అయ్యి ఆటోమేటిక్గా ఇలా వన్ టైం పాస్వర్డ్ అనేది అడుగుతుంది. పాస్వర్డ్ మనం ఏదైతే పిన్ నెంబర్ ఇచ్చామో ఆ పిన్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి ఓకే బటన్పై క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మన ఆధార్ కార్డ్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇది మన యొక్క ఆధార్ కార్డు ప్రింట్.